హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Idli అయినా, దోశ అయినా, పెసరట్టు అయినా, గారైనా, పునుగైనా ఈ chutney మన హెల్త్కి కూడా చాలా హెల్ప్ చేస్తుందండి. మంచి హెల్తీ అయిన chutney అన్నమాట. ఆ ప్రాసెస్ చూసే ముందు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయో తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టి ఒక టూ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. తర్వాత ఒక త్రీ టూ స్పూన్స్ వరకు నువ్వులు వేసుకోవాలండి. ఇవి మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి, హెల్త్కి చాలా మేలు చేస్తాయి. మన బోన్ స్ట్రెంత్కి చాలా ఉపయోగపడతాయి. ఎముకలు, కీళ్ళ నొప్పుల్ని తగ్గిస్తాయి, జీర్ణ వ్యవస్థని పెంచుతాయి. మన హెయిర్ గ్రోత్లో కూడా ఇవి చాలా ఉపయోగపడతాయండి. మన బాడీలో తగినంత హీట్ ఉండటానికి హెల్ప్ చేస్తాయి. ఇప్పుడు మీ కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకొని అవన్నీ కూడా బాగా వేగేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టి వేయించండి. తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు చిన్నుల్లిపాయలు, ఒక చిన్న నిమ్మకాయంత చింతపండు వేసుకొని అవి బాగా వేగేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి వేయించాలి. చూడండి, చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారే వరకు చల్లార్చుకోవాలి. ఇప్పుడు దోశ వేసుకుందామండి. స్టవ్ని వెలిగించి పాన్ హీట్ చేసుకోవాలి. ఈలోపు మనం దోశ పిండిని అయితే కలుపుకుందాం. నైటే రెడీ చేసి పెట్టిన దోశ పిండిలో టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూను జీలకర్ర, తగినన్ని వాటర్ వేసుకొని గంట జారుడుగా కలుపుకోవాలి. ఇప్పుడు పాన్ అయితే మనకి బాగా హీట్ అయిపోయిందండి. ఇప్పుడు దోశ వేస్తున్నాను. ఒక గరిటె పిండి తీసుకొని ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. తర్వాత ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత చక్కగా కాల్చుకోవాలి. దోశ అనేది చక్కగా కాలిన తర్వాత మాత్రమే తీయండి, లేకపోతే మీకు సరిగ్గా రాదు. ఇంకా దోశ పర్ఫెక్ట్గా రావాలి అంటే దానికి ఒక వీడియో చేశానండి, మన ఛానల్లో అయితే ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడైతే మనకి క్రిస్పీ దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందాక చల్లారబెట్టుకున్న పల్లీలు అవన్నీ కూడా జారు తీసుకొని జారులో వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే మిక్సీ వేసుకొచ్చానండి. chutney ఇలా రెడీ అయిపోయింది మనకి. ఇక్కడైతే నేను పోపు వేయట్లేదండి, ఎందుకంటే ఆయిల్ కంటెంట్ని అవాయిడ్ చేద్దామని నేను ట్రై చేస్తున్నాను. మీరు కావాలంటే మీ ఆప్షనల్ అండి, మీరు పోపు కూడా వేసుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తే ఇంకా ఎలా ట్రై చేయాలా అనేది నాకు ఒక ఆలోచన అనేది వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఆల్ బటన్ని క్లిక్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.